ముగ్గురు ఒకటే ఫ్యామిలీ.
కొంచెం సైడ్, కొంచెం సైడ్ అన్న. ఉండండి అన్న, కొంచెం సైడ్ ఉండండి.
మిస్ అయిన వాళ్ళు ఇంకొకరు అవుతారు. ఇద్దరు దొరికింది, ఇంకొకరు దొరకాలి. అయ్యా, వెతుకుతాం. చెప్తాం. ఇప్పుడు అసలు ఎటు పోయిందో బాబా? డిఎస్పీ గారు రమ్మని.
దొరకాలి సార్. నా మమ్మీ లేనిదే నా బతుకు లేదు. నా మమ్మీ కావాలి.
భయం ఉంటుంది కదా బాబు. కుటుంబ సభ్యులు పోయారు కదా, భయం.
4 రోజుల నుంచి లేదు నా మమ్మీ. రాత్రి ఫోన్ చేసి 12కి ఫోన్ చేసి నేను చచ్చిపోతున్నా, నువ్వు ప్రార్థన చేయు అని ఫోన్ ఇడిచిపోయింది.
ఖురాన్ చదవని చెప్పారు సార్. ఖురాన్ చదువురి, మాకు ప్రార్థన చేయరి.
చేయండి.
మా నాన్నకి కూడా ఒక మనిషి బయట పడ్డాడు. నలుగురులో ఒక అబ్బాయి చెట్టు పట్టుకొని కూర్చున్నాడు. రాత్రి తెల్ల రేకు ఊరోళ్ళు కాపాడారు.
దానికి ఫోన్ చేయంగా నా ఫోన్ చేసింది, మా అత్తమ్మ ఫోన్ చేసింది. ఆమె అలీమొల భార్య చేస్తే సరే మరి పోయిరా తొందరగా వస్తాను.
ఎటు పోతావు ఏంది అసలు?
కూర్చోబా.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, నా పిల్లల
ఆగు, ఆగు బిడ్డ, ఆగు. సార్ మాట్లాడు. మరి బంధుత్వం ఎటు పెళ్లి ఎవరిదమ్మా?
దేవుడి దగ్గర పోతాను పోయి.
ఆ దేవుని దగ్గర పోతాను పోయాను.
నిజామాబాద్ దగ్గర చెప్పిండు నాకు ఫోన్ చేసింది మా అత్తమ్మ ఇద్దరు ముందు పోయి
కాదురమ్మా, అక్కడ ఏ దేవుని దగ్గర పోయినరు? మహారాష్ట్ర నాందేడ్.
నాందేడ్ అల్లే నిజామాబాదే అన్నారు.
మరి ఆడికెందుకు పోయినరు?
ఆ దేవుడికి తెలుసు అక్కడ దాకా ఎట్లా వీళ్ళు ఏం కథ దేవుడికి తెలుసు.
చేద్దాం, చేద్దాం.
నా కోడలే. మీ ధర్మపురి మా ముఖ్యమంత్రి మాకు తెలుసు సార్.
నా పిల్లలకి అన్యాయం
ఎన్ని సంవత్సరాలు అయింది ఇంటికి వచ్చి?
నేను అక్కడే ఉంటా సార్, సుద్దపల్లి.
అక్కడే ఉంటావమ్మా? చెల్లి
మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి గారు, శైలజ గారు, వాళ్ళ దగ్గరే ఉంటా సార్ నేను. మా పిల్లలు ఇక్కడ ఉంటారు, నా కొడుకు నా కోడలు ఇక్కడ ఉంటారు సార్.
కొడుకు.
మరి దయచేసి మా అమ్మాయి
మా అమ్మ ఎట్లయినా దొరకాలి సార్. నా మమ్మీ లేకుంటే
నా పిల్లలు అనాథలు అయిపోయారు సార్.
నా మమ్మీ కావాలి.
ధైర్యంగా ఉండాలి బిడ్డ, ధైర్యంగా ఉండాలి.
భయం ఉంటుంది కదా బాబు. కుటుంబ సభ్యులు పోయారు కదా, భయం.
4 రోజుల నుంచి లేదు నా మమ్మీ. రాత్రి ఫోన్ చేసి 11కి ఫోన్ చేసి నేను చచ్చిపోతున్నాను, ప్రార్థన చేయని ఫోన్ ఇడిచిపోయింది.
ఖురాన్ చదువు అని చెప్పారు సార్. ఖురాన్ చదువురి, మాకు ప్రార్థన చేయరి అని చెప్పారు.
వరదలు కొట్టుకుపోతూ ఆ మాట.
ఆత్మశాంతి కలిగేటట్టు.
లాస్ట్ వరకు కొట్టుకునే వరకు చెప్పారు. 1 కిలోమీటర్ మాట్లాడే కిలోమీటర్.
కార్ మంచిగానే ఉంది. కార్ 2 కిలోమీటర్ల పల్టీ కొట్టుకుంది.
కాదురా బాబు, వాళ్ళతో ఉన్నోళ్ళు బ్రతికింది ఎవరన్నా?
ముగ్గురు లేడీస్, నలుగురు ఉన్నారు. ముగ్గురు లేడీస్.
ఏం లేదు సార్, డిఎస్పీ గారు, అసలు ఏంటి గుర్తు? ఇప్పుడు దొరికిన బాడీస్ దొరికినాయి. ఆ దొరికిన బాడీ ట్రేస్ అవుట్ చేయడానికి ఏం జరుగుతుంది?
ఇంకా వాళ్ళ సర్చింగ్ ఆపరేషన్ ఉన్నారు, వాళ్ళు చేస్తామన్నారు.
ఇప్పుడు వాళ్ళ ఎఫ్ఐఆర్లో పంచనామా, రిపోర్ట్ అవన్నీ తెప్పిస్తే మినిస్టర్ గారు.
అనుకోకుండా వరదల లోపల JAGTIAL జిల్లా TR నగర్ వాస్తవ్యులకు సంబంధించినటువంటి అక్కడున్న దేవుడు దైవక్షేత్రానికి వెళ్ళి వస్తున్న సందర్భం లోపల మహారాష్ట్ర బార్డర్లో ఈ సంఘటన జరిగింది. ఏదైతే వరదల్లో కొట్టుకుపోయినటువంటి కుటుంబాలకు, చనిపోయిన కుటుంబాలకు, కొట్టుకుపోయిన కుటుంబాలకు అందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క సహాయాన్ని ద్వారా ఆ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈరోజు ఈ అనుకోని సంఘటన విషయంలో ఆ కుటుంబం అంతా చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే అనుకోకుండా ఆ వరద వస్తుంటే ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆ వరద వచ్చినప్పుడు కారులో కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రాణాలు ఆకాశంలో పోయినట్టు అయిపోయింది. చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబాలన్నిటి కూడా, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మేము ధైర్యంగా మీరు ఉండాలి, దేవుడు కూడా మీకు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను కూడా పెద్దలు ముఖ్యమంత్రి గారికి స్వయంగా ఉత్తరం రాస్తాం. అనుకోకుండా విపత్తుల లోపల కుటుంబాలకు నష్టం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామనే విషయాన్ని కూడా తెలియ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ ప్రాంతంలో జరిగిందో ఆ ప్రాంత కలెక్టర్ గారితో, అక్కడ ఎస్పీ గారితో మాట్లాడి ఇంకా ఎవరైతే గల్లంతా ఇప్పటివరకు దొరికిన వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా తక్షణమే అన్ని విధాలు కూడా ప్రభుత్వం నుంచి, ఆ ప్రభుత్వం ద్వారా అవి ఏ వరద అయితే ఆ వరద లోపల ఆ బాడీ దొరికే విధంగా ఆ అధికారులతో కూడా కోరడం జరుగుతున్న విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మన ఈ జిల్లా మంత్రిగా నేను కానీ, పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారి తరఫున ఎంత సాధ్యమైతే అంత సాధ్యం వాటిని ఆదుకుంటాం. అవసరం కూడా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే, మీ అన్న మేము పేదవాళ్ళు ఉన్నాం సార్ అని చెప్పి అంటే కలెక్టర్ గారితో చెప్పి ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా ఆ కుటుంబాలకు కూడా మేము శాంక్షన్ ఇస్తామన్న విషయాన్ని కూడా మనం తీసుకుంటూ, ఎక్స్గ్రేషియా విషయంలో స్పష్టత ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసి వారు ముఖ్యమంత్రి గారి ద్వారా సమాధానం వచ్చిన తర్వాత వారు ఏ విధమైన ఎక్స్గ్రేషియా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇస్తారో ఆ విధంగా కుటుంబాలకు ఇచ్చి, జిల్లా పరంగా కూడా నేను జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తా, ఇంకా భవిష్యత్తులో కూడా వారు ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారంటే మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా ఏమైనా సాయం చేయడానికి కూడా నా శాఖ మంత్రిగా కూడా ఆ కుటుంబాలకు కూడా నేను అన్ని విధాలు కూడా ఆర్థికంగా కూడా బ్యాంక్ లోన్ ద్వారా సాయం చేయడానికి కూడా నా వంతు బాధ్యతగా మంత్రిగా నేను చేస్తాననే విషయాన్ని ఈ విధంగా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ, ఏదైతే అనుకోకుండా ఈ వరదలలో పెద్ద ఎత్తున జరిగిన సంఘటన మరొకసారి ఆ కుటుంబానికి మేము మనస్ఫూర్తిగా మేము అండగా ఉంటామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.